40వ కీర్తన 8వ వాక్యాన్ని
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము.
మనందరం ఏం కోరుకుంటామండి? ఎక్కువగా సంతోషం. ఏం కోరుకుంటాం? సంతోషాన్ని కోరుకుంటాం. అంటే ప్రతి ఒక్కరు సంతోషాన్ని కోరుకుంటారు. ఆ సంతోషం అనేది ఎలా వస్తుంది అనేది తెలుసుకోవాలి. అయితే ప్రియమైన వారు, దేవుని యొక్క ఇక్కడ రాయబడిన మాటలు ఏమని రాయబడిందంటే, దేవుని చిత్తం నెరవేర్చడంలోనూ సంతోషం ఉందంట. ఏముందంట? దేవుని చిత్తము నెరవేర్చడంలోనూ సంతోషం ఉందంట. దేవునికి స్తోత్రము. దేవుని చిత్తం అంటే ఏంటి అని తెలుసుకోవాలి. దేవుని చిత్తము అంటే చాలామంది కూడా ఆయన చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది, మనం పడిపోయినా సరే ఆయన చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రియమైన వారు, దేవుని చిత్తం అంటే ఏంటి అనేది తెలియాలి. దేవుని చిత్తం అనేది ఎలాగా నెరవేర్చబడుతుంది అనేది కావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని చిత్తము అనే దాంట్లో సంతోషం ఎలాగుంది, దేవుని చిత్తం అనేది ఏంటని ఒకసారి చూద్దాము. ఆది కాండము 22:11లోను దేవుని చిత్తం అనేది వాడిగా వాడతామే కానీ దాంట్లో ఉన్న సారాంశము, దాంట్లో ఉన్న బలము, దాంట్లో ఉన్న శక్తి మనకి తెలీదు. దాని శక్తిని కానీ మనం తెలుసుకోగలిగితే మనం సంతోషంగా ఉండగలుగుతాం. ప్రియమైన వాళ్ళ, దేవునికి స్తోత్రం. ఇక్కడ అబ్రహామా అబ్రహామా అన్నాడంట. అబ్రహాం ఏమన్నాడండి? చిత్తము ప్రభువా అని అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. చిత్తము ప్రభువా అనగానే ఆయన చిత్తం ఏంటనేది తెలిసింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ జరిగిన సందర్భంలోనూ ఆ చిత్తం ఏంటి, ఆయన చిత్తం ఏంటంట? ఆయనకు భయపడటము, లోబడటము, ఆయన చెప్పింది చేయడం అంతే. ఎస్ సార్ నో అంతేగాని మనకి ఆప్షన్స్ ఏమి ఉండవు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకటే ఆప్షను ఏంటది? భయపడటము, లోబడటము, చెప్పింది చేయడము, ఆజ్ఞను గైకొనడమే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ అబ్రహాము ఆయన చెప్పినట్లుగా చేస్తున్నాడు. అబ్రహాము ఒక తూచా తప్పకుండా బాగా ఆలోచించాలి. దాన్ని ఎదరికెళ్ళిన తర్వాత సమూయేలు కూడా మాట్లాడుతున్నాడు, బలులు అర్పించుకుంటే అంటే మాట వినుట శ్రేష్టమని. సరే, మనం ఈ చిత్తం కోసం తెలుసుకుంటున్నాం కనుక అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, అబ్రహాముతో దేవుడు ఏదైతే చెప్పాడో అయ్యే కట్లు పట్టుకుని అయ్యే కుమారుని తీసుకుని అదే స్థలానికి వచ్చాడు. బాగా ఆలోచించాలి. ఆయన చెప్పినట్లుగానే చేసాడే తప్ప అసలు ఎక్కడ కూడా తూచా తప్పలేదు. ఈలోపు ఆయన మనసులో అనేకమైన ప్రేరేపణలు వచ్చినా కానీ దేనికి లోబడలేదు. కుమారుడు కూడా అనేక రకాలుగా ప్రేరేపించాడు. తండ్రి, నానా, నన్ను కన్నవాడా, మనం ఎక్కడికి వెళ్తున్నాం, మన పరిస్థితి ఏంటి, కట్లున్నాయి, అన్నీ ఉన్నాయి, గొర్రె పిల్లేది అని తన తలంపులు మార్చే విధంగా, అంటే తన హృదయాన్ని దుఃఖపరిచే విధంగా, తన హృదయానికి బాధ కలిగే విధంగా, తన కుమారుడు యొక్క మాటలు జాలి కలిగే విధంగా తన కుమారుడు మాట్లాడుతుంటే ఇటువంటి కుమారుని నేను చంపేసుకోవాలి, ఇటువంటి కుమారుని నన్ను బలించుకోవాలి అనే బాధ కలిగించే గారాలుగా చాలా ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న మాటలు అతను కదిలింప చేయాలి కదా కాదా?
దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. అవునా కదండి? చంటి పిల్లోడు మాట్లాడుతున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడు? ఏమని మాట్లాడుతున్నాడు? నానా నానా అనగానే మనం ఎలా ఉంటాం? నాన్న అంటేనే నిద్రలోంచి లేచిపోతాం మనం. పిల్లోడు అమ్మా అంటేనే సరిపోద్ది మనకి, ఎలా టకేని మనం మెలకువచ్చేది. నానా అంటే ఇంకా బాగా ఇదైపోతాం. అవునా కదా ప్రియమైన వాళ్ళు? అటువంటి పరిస్థితుల్లో అందులోకి పెద్ద వయసు ఏంటి, ఒరే నాన్న అంటానికే ఏమంటున్నాడు అతను? చాలా ముద్దుగా, నాన్న మనం ఎక్కడికి వెళ్తున్నాం, మనం ఏం తింటాం, మనకి ఎక్కడ ఉంటుంది, మనం ఇప్పుడు ఏం చేస్తాం నాన్న అంటే ఏడుపు వచ్చేదండి. ఎందుకంటే అతను బలి ఇవ్వాలి కదా, ఏడుపు రాదా? అంటే హృదయాన్ని పాడు చేయడానికి అనేక రకాలమైన అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆ హృదయాన్ని ఏం చేశాడంట? నిగ్రహపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన దృష్టి, ఆయన ఆలోచన, ఆయన తలంపు ఎటువైపు ఉంది? దేవుని ఆజ్ఞను గైకొనటంలోనుంది. ఏదొచ్చినా కనపట్లేదు. ఈయన హృదయము, ఈయన తలంపులు, ఈయన దృష్టి, కన్ను దృష్టి ఎలాగుందంట? ఏకదృష్టి, ఆయన్నే చూస్తున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది ఎవరి చిత్తం? అది దేవుని చిత్తం. మాట అది ఎప్పుడైతే మాట విన్నాడో, అబ్రహామా అన్నాడు, చిత్తం ప్రభు అన్నాడు. ఆ చిత్తం అనగానే ఏమొచ్చింది? నీ ఇష్టం అన్నాడు అర్థం. చిత్తం అంటే ఏంటి? నీ ఇష్టం. మేమేం చేయాలి చెప్పు, నువ్వు ఏసేయాలా చేసేస్తాను, లేకపోతే ఏం చేయాలి చెప్పు. చిత్తము నీ ఇష్టం అంటే ఈ అబ్బాయి నానా నానా అన్నా సరే ఈ అబ్బాయి మాట వినపడట్లేదు, ఇతను మొర వినపడట్లేదు, అతను ముఖం చూడట్లేదు, అతను చూస్తే జాలేయట్లేదు. ఏమైనా చిత్తం చెప్పు, ఇప్పుడు చెప్పు దేవా అన్నాడంట. చెప్పు ప్రభువా చెప్పు అన్నాడు. అబ్బో అబ్రహామా, నువ్వు నాకు భయపడుతున్నావు, నీ కుర్రను తీసి నువ్వు ఇంటికి వెళ్ళిపోనాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ అబ్రహాముకి ఏం కలిగిందండి? దేవుని చిత్తంలో ఏముందండి? సంతోషం ఉందా లేదా? దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. దేవుని చిత్తంలో ఏముందండి? దేవుని చిత్తాన్ని నువ్వు గైకొనగలిగితే, దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించగలిగితే అబ్రహాం హృదయం ఇంటికి ఎలా వెళ్ళిందండి? ఎలా వచ్చాడో మనకైతే తెలియదు కానీ, ఎలా నడిచాడో మనకైతే తెలియదు కానీ, ఎలా ఊహించాడో మనకైతే తెలియదు కానీ, వెళ్ళేటప్పుడు మాత్రము వాలీబాల్ ఆడి ముందు అట్టుకెళ్తారు. ఎలా అట్టుకెళ్తారు? ఆడి ముందు tick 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 కింద ఎట్టరు, దాన్ని వెళ్తారా? చాలా హ్యాపీగా వెళ్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అబ్రహాము అంత హ్యాపీగా వచ్చాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. సంతోషం ఎక్కడుంది ఇప్పుడు? దేవుని చిత్తంలో ఉంది. దేవునిలో ఉందని మనం అంటాం, దేవునిలోనే ఉంది. కానీ దేవుని ఉందని చెప్తాం, కానీ దాన్ని నెరవేర్చడానికి ఏముంది? ఆయన చిత్తం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చిత్తము ఎప్పుడైతే మనం గైకుంటామో తెలియాలి ఆయన చిత్తం. ఇక్కడ అబ్రహాముకి తెలిసింది ఏమని? అబ్రహాముకి ఏం తెలిసింది ఆ రోజు? అబ్రహాముకు కన్నులు తెరబడ్డాయి. ఎలా తెరబడ్డాయి తెలుసా? నువ్వు నాకు భయపడు వాడు అన్నాడు అంతే. అయితే ఇది చేస్తేనే అంటే నేను నువ్వు ఎలా చెప్తా అలా వింటేనేనా? అంతే కదా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అబ్రహాం పేరు మారుమోగిపోతాను ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పటి నుంచి కూడా సంతోషం సమాధానాలతో తులదూక్కుంటూ వచ్చాడు అబ్రహాము.
అక్కడి నుంచి అబ్రహాంకి ఎదురులేదు. ఇంకా తన కుమారుని ఎప్పుడైతే బ్రతికించుకున్నాడో, ఎప్పుడైతే ఆయన చిత్తాన్ని గైకున్నాడో, ఓహో నీ చిత్తం ఇది అంటే అబ్రహాముకు కన్నులు ఎలా తెరబడ్డంటే, ఆ హృదయం ఎలా తెరబడ్డదంటే, దేవుని చిత్తం ఏంటంటే మాట వినుట ఆయన చిత్తం, ఆయన్ని వెంబడించుట ఆయన చిత్తం. ఆయన ఏదైతే చెప్పాడో అదే చేయి, అదే సంతోషం నీ ఇంటికి నీకును. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చెప్పింది చేయాలి, అదే సంతోషం అంట. ఆయన మాట వినటమే సంతోషం అంట. అప్పుడు తెలుసుకున్నాడు, ఇంకేమీ అక్కర్లేదు, నా సొంత ఆలోచనలు లేవనుకున్నాడంట. దేవునికి స్తోత్రం. అప్పుడు వరకు అబ్రహాము సొంతంగా ఆలోచించేవాడు ఒక్కోసారి. ఎందుకంటే ఆయన ఉన్న ప్రాంతంలోనూ ఆహారం లేకపోతే, ఆయన ప్రాంతంలోనూ కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడండి? పంటలు పండుతున్నాయని వేరే దేశంలోకి వెళ్ళాడు. అది ఎవరు ఆలోచన? అది సొంత ఆలోచనతో నడిచాడు. కానీ దేవుని చిత్తాన్ని గ్రహించిన తర్వాత నీ సొంత ఆలోచన చేయలేదు. కావాలంటే బైబిల్ చదువుకోండి మీరు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని చిత్తాన్ని గైకున్న తర్వాత నుంచి సొంత ఆలోచన చేయలేదు. దేవుడు చెప్పిన దాంట్లోనే సంతోషం ఉందని తెలుసుకున్న అబ్రహాము దేవునిలో నిలిచి ఉండిపోయాడు. ఇంకా దేవునికి స్తోత్రం చెప్పండి. కదల్చబడలేదు. ఇంకా మనకు కావాల్సింది ఏంటండి? సంతోషం కావాలి. ఆ సంతోషాన్ని ఇచ్చే దేవుని మాట అంటే సరిపోద్ది కదా. ఈ సింపుల్ లాజిక్ని మనం ఏమంటాం? ఏదో ఒకటి చేసుకుంటే ఎక్కడ దిక్కున ఏదో పొరపాటు చేసుకుంటే వెళ్ళిపోతాం ప్రియమైన వాళ్ళ. అంచేత మనం దుఃఖం తెచ్చుకుంటున్నాం, బాధలు తెచ్చుకుంటున్నాం, కొని తెచ్చుకుంటున్నాం. అవునా కదా? మనకు మన గొడవలు వచ్చినా ఏమొచ్చినా మనం చేసుకున్నదే ప్రియమైన వాళ్ళు. కానీ ఆయన ఏం చెప్తే అది, ఆయన ఎలా చెప్తే అలాగా. ఆయనకు భయపడితే చాలంట, నీ జీవితకాలం అంతా సంతోషంగా ఉంటా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండోదోసారి చూద్దాం ప్రియమైన. నిర్గమకాండము 3-4 చదవమ్మా.
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
మోషే అంటున్నాడు ఏమని? దేవునికి స్తోత్రము. ఇక్కడ ఈ చిత్తం ఒకటి చూడాలి. అక్కడ పొద కాలిపోతుంది, అది కాలట్లేదు, మంటుంది. అంటే దానికి అర్థం ఏంటండి? అదొక అధికారమైన చూపించిన, అంటే ఒక శక్తి అంతే కదా. అంటే దేవుని శక్తే కదా. పొద కాలిపోవట్లేదు కానీ మంటుంది అక్కడ. అది ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఈయన. ఎవరు? ఆ మోషే. అప్పుడు వెంటనే ఏమన్నాడు? ఓ మోషే, ఓ మోషే అనగానే ఏమన్నాడు? మనము వస్తాం వస్తాం అంటాం. మనం ఏమంటాం? ఓ రవికుమార రవికుమార్ అంటే వస్తా వస్తాం వస్తాం. ఆయన చిత్తం ప్రభు అన్నాడు అండి. దేవునికి స్తోత్రం. అంటే మళ్ళీ మోషే కూడా ఎక్కడ స్టార్ట్ చేశాడు? ప్రభు నీ ఇష్టం చెప్పు, నువ్వేం చేయబోతున్నావో చెప్పు, నేనేం చేయాలో చెప్పు, నీకు నాకేంటి, నీకు నాకున్న సంబంధం ఏంటి, ఎందుకు పిలిచావు నన్ను, నేనేం చేయాలో చెప్పు, ఏం చేయమంటే చేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చెప్పాడు ఇలాగ ఉండాలి అలాగ ఉండాలి, ఏమో నా వల్ల అవదేమో, లేదు అవుతుంది నీ వల్ల, నేను అన్నింటిలో నీకు తోడుంటాను. చూసావు కదా పొద ఎలాగుందో, అవును పొద కాలిపోతున్నట్టుంది కానీ కాలలేదు, అవును నేను నీతో ఉంటాను అంటే నీకు కిరీటం ఇస్తాను. ఆ చిత్తము అధికారాన్ని చూపిస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
దేవుని చిత్తంలో ఉన్న రెండోది ఏంటండి? అధికారం. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని చిత్తంలో ఉన్నది ఏంటి? రెండోది ఏంటి? అధికారము. అది దేవుని బిడ్డలకు ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. అది ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. ఎవరైతే శ్రమలు ఉన్నారో, ఎవరైతే బాధలు ఉన్నారో, ఎవరైతే వేదనలు ఉన్నారో, ఎవరైతే దాసరికమైన కాడిలో ఉన్నారో వారిని విడిపించే అధికారాన్ని ఆయన బిడ్డలుగా మనకి ఇచ్చాడు ప్రభు. దేవునికి స్తోత్రం కనుక చెప్తాం. ఈ చిత్తంలో ఏముంది? రెండో చిత్తంలో ఏముందండి? అధికారం ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం కనుక చప్పట్లు కూడా దేవుని మహింపడతాం. అవునా కాదా? దేవుడు మనకు ఒక అధికారాన్ని ఇచ్చాడు ఈ భూమి మీద. బాధలు ఉన్న వాళ్ళని, వేదనలు ఉన్న వాళ్ళని, సమస్యలు ఉన్న వాళ్ళని, కష్టాలు ఉన్న వాళ్ళని, దాసరికం అనే కాడు కింద ఉన్న వారిని, పాపమైన దాసరికం నుంచి లేవలేకపోతున్న వారిని లేపడానికి ఒక అధికారాన్ని మనకిచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం అని చెప్పాలి. ఇది రెండో చిత్తం. అది ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ చిత్తంలో మన మోషే దగ్గర నుంచి నేర్చుకోవడం ఏంటంట, మోషే దగ్గర నుంచి ఏమిచ్చాడు దేవుడు అధికారాన్ని మనకే? దాసరికం అనే కాడి నుంచి విడిపించే అధికారం. ఈరోజు మనం చేయట్లేదంటారా పని? దేవునికి స్తోత్రం అని చెప్పండి. మోషే ఏం చేశాడు? దాసకరంగా ఉన్న కాడిలో ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజలు విడిపించడానికి వెళ్ళాడు. ఆయన ఏం చేశాడు? ఆయన చిత్తము, ఆయన చిత్తం ఏమైంది? ఆయన చిత్తంలో ఏముంది? నీకు అధికారాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నీ ఇష్టం ప్రభు అంటే నా ఇష్టం ఏలేదు, నీకు అధికారాన్ని ఇస్తున్నాను ఇప్పుడే. అధికారమా? అది ఎలా ఉంటుంది? నేనేం చేయగలను? నాకు అధికారం ఎందుకు? నేనేమన్నా నాకు మాటలు సరిగ్గా రావన్నాడంట. నువ్వు మాట్లాడక్కర్లొద్దు, నువ్వు బూస్ట్ తినక్కర్లొద్దు, బాదం పిస్తా తినక్కర్లొద్దు, ఎక్సర్సైజ్ చేయక్కర్లొద్దు, నువ్వేమి చేయక్కర్లొద్దు, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి నుంచో ఆ కర్ర పడే అంతే అన్నాడు. దేవుని స్తోత్రం అని చెప్పాను. ఆ ఫరో దగ్గరికి వెళ్ళి నుంచో ఆ కర్ర పడే, ఆ కర్ర చూసి నువ్వే భయపడిపోతావు. నీకు మంచి అధికారిని ఇస్తాను. ఆ కర్ర పడిపోతే ఏమైంది? ఏమైందన్న కర్ర పాము అయిపోయింది. అందరు బాబా బాబు బాబు పామును చూస్తే భయపడతారు కదండి. ఎందుకంటే పాము ఎటు వెళ్ళిపోతే దానికే తెలియదు. పామును చూస్తే ఎందుకు భయపడతారు? కర్తదన్న తన తర్వాత సంగతి. అది ఎటు దూరుతుందో, ఎవరిలో దూరుతుందో, ఎవరి మీద ఎవరి మధ్యలోకి వెళ్తుందో తెలియదు. దానికి దారి తెన్ను తెలియక అది ఎక్కడ స్టార్ట్ చేసి ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. పాము అంటే అంత భయం అందరికి, అవునా కదా? వస్తాదులు అందరూ కూడా కాలు పై కట్టించుకున్నారంట కదా ఫరో దగ్గర, ఇది పడిపోగానే. అప్పుడు వెంటనే మోసే దాన్ని తోకట్టుకోగానే ఏమైంది? వాళ్ళందరూ ఎవరు భయపడ్డారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని చిత్తంలో ఏముంది ఇప్పుడు? అధికారాన్ని, సృష్టిని శాసించగలం మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. సృష్టిని శాసించగలం మనం. బాధలు ఉన్న వాళ్ళ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఎంతమంది చేస్తే ఎంతమందికి విడుదల పొందలేదండి? మనం ప్రార్థన చేసినప్పుడు మన సంఘాన్ని నుంచే మన అందరం కూడా మనం ఇక్కడ స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు, మన సంఘంలో ఎవరి పేరెత్తి మన పేర్లు రాసి కరోనా టైంలో అందరం ఆ వీడియో కూడా నా దగ్గర ఇంకా ఉంది, కచ్చిపులు కట్టుకుని అక్కడొకరు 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 ఓ 10 మంది పైగా మనం ఇక్కడ ఆరాధించినప్పుడు ఎంతోమంది కాలనీకి వెళ్ళిన వాళ్ళు కూడా తీసుకొచ్చారు దేవుడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళి డ్రెస్ వేసి జిప్ వేసి తీసుకెళ్ళిపోయిన వాళ్ళు కూడా తీసుకొచ్చారు దేవుడు, అవునా లేదా? కిమ్స్ హాస్పిటల్ ఫస్ట్ వీధిలో నేను డైరెక్ట్గా కూడా వ్యాన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చాను నేను.
మీకు అర్థమవుతుందా? మనకేమిచ్చాడు దేవుడు? అధికారం. కరోనా మీద మనకేమిచ్చాడండి? BERACAH PRAYER TOWER నుంచి అందరూ పొందామా లేదా చెప్పండి? దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చిత్తంలో ఏముంది? అధికారం ఉంది. ఫస్ట్ ఏముంది? సంతోషం ఉంది. ఆయన చిత్తంలో ఏముంది? రెండోది ఏముంది? చెప్పు ప్రభువా నేనేం చేయాలి అని అడుగు. నేను అదే అడిగాను. నేను మారు మనసు చాలాసార్లు చెప్పాను. ఇంకేం చెప్పను, మారు మనసు పొందిన తర్వాత నీకేం కావాలి ప్రభు అని అడిగాను, కానీ నాకేం కావాలి ప్రభు అని అడగలేదు నేను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పటికీ అడగలేదు నేను, అడగను కూడా. చచ్చిపోయే పరిస్థితి వచ్చినా సరే ఆయుష్ ఇవ్వు ప్రభు అని కూడా అడగను. ఎందుకంటే నేను ఫస్ట్ మారు మనసు పొందిన కానీ ఇప్పటివరకు కూడా దేవుడికి నేను ఏం చేయాలని కోరుకున్నాను తప్ప నాకు ఇది కావాలి ప్రభు అని నేను అడగలేదు. నాకు అక్కర్లేని కూడా ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు అవసరం లేని కూడా ఇచ్చేసాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకి ఈ భూమి మీద మనకి ఏది అక్కర్లేదు, ఆయన అన్నీ ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ మనం ఏమనాలి? ఆయన పిలవగానే ఆ ఇంజనీర్ కాలేజీలో 2010 జనవరి 13వ తారీఖు నన్ను పిలవగానే నేను ఏమన్నాను? నీ ఇష్టం ప్రభు అన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చెయ్యాలి ప్రభా? ఎన్నోసార్లు మీకు చెప్పాను ఈ మాట. మీకేం చెయ్యాలి ప్రభా? నేనేం చేయాలి ప్రభా? సేవ చేయాలంటే సేవ ఎలా చేస్తాను ప్రభా? నేను చదువుకోలేదు. ఈ బైబిల్ ఏమో చిన్న చిన్న పేపర్లో, ఈ పేపర్లో ఉన్నదే ఏ మామూలుగానే చదువురాదు. అయితే నువ్వు సాక్ష్యం చెప్పు అని చెప్పి దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పటి నుంచి మొదలైంది నా దేవుని సేవలో. కంగారు పడొద్దని ఎంతోమంది అన్నారు నన్ను. సేవలోకి రావద్దు, కంగారు పడొద్దు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది అని చెప్పారు. నన్ను ఎవరైతే ఆటంకపడుతున్నారో అలా చెప్పకుండా నేను డ్యూటీ మనిషి ఉండి దేవుని స్తోత్రం చెప్పాను. వారు నన్ను సేవలోకి రాకుండా ఆటంకపడుతున్నారని చెప్పి వాళ్ళతో మాటతో మానేసేవాడిని. దేవునికి స్తోత్రం చెప్పండి. నేనేం చేయాలనేదే వచ్చాను నేను, ఎలా చేయాలనేదే వచ్చాను నేను. ఎలా చేయించాలనుకున్నాడు అలాగే చేయించుకున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎలా చేయించాలనుకున్నాడో, ఎలా చేయించుకోవాలనుకున్నాడో ఆయన చిత్తంలోనే చేయించుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి అధికారాన్ని నాకు ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను మామూలుగా ఒంటరిగా పడుకోవడమే భయం నాకు. అటువంటిది నన్ను పాస్టర్ చేసి శవం ముందు ప్రార్థన చేయమంటున్నాడు. మీకు అర్థం? ఇప్పుడు బాడీ దగ్గరికి వెళ్తామండి, ఆ బాడీ ఏమైనా స్నానం చేసి చక్కగా ఉంటుందా? దాని మీద పౌడర్ ఎలా చల్లుతారు? చక్కగా రాస్తారా? ఇలా చూస్తేనే భయం వేస్తుంది. ఆ బాడీని బట్టి మళ్ళీ మనం చెప్పాలి ఏమని, తలుపు తీయండి, ఆ చెక్క జరపండి, మళ్ళీ నేను పచ్చాలు చూస్తూ చూడవలసిన వాళ్ళు ఎవరో చూడండి. అసలు అసలు అది చేయగలుగుతామా పని? వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు వాళ్ళ అమ్మ సమాధి కనపడతాడు నైట్ 7 గంటలకి. ఎవడు వెళ్తాడండి సమాధుల్లోకి? ఆ సమాధుల్లోకి 7 గంటలకి చీకటే, 7:30కే.
ఆ సమాధి వాళ్ళ నాన్న కూడా అదే సమాధిలో పెట్టాలని వాళ్ళ అన్నయ్య అని వాళ్ళిద్దరు ఉండటం వల్ల సమాధులు తొక్కుంటూ వెళ్ళిపోయాం మేము. నైటు నెతుక్కుంటూ వెళ్ళిపోయాం. ఇదే పని నా పని. ఏం పని, ఎంత భయమో ఆ పని ఇచ్చాడు. ఏంటి ప్రభు అంటే నేనున్నాను, నేను వెళ్ళి దేవుని స్తోత్రం చెప్పండి. మామూలుగా దయ్యము పట్టుకున్న వీధిలోంచి వెళ్ళను నేను. దయ్యం పట్టుకుని రండి నాకు ప్రార్థన చేయండి అని ఫోన్ చేస్తారు నాకు. నేను ఎక్కడి నుంచే తోత్రం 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 ప్రభు తోత్రం అని వెళ్ళాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఎటువంటి అధికారాన్ని ఇచ్చాడు ప్రభు, ఎటువంటి అధికారాన్ని ఇచ్చాడు చెప్పండి. ఆయన చిత్తంలో ఉంటే అటువంటి అధికారాన్ని పొందుకోగలుగుతాం. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం చేయలేని పనులు, మన వలన కాని, మనం పూనుకోలేని, మనం చేయలేనిది, మనం తలంచలేని, మనం ఉద్దేశించలేని అటువంటి అధికారంలో నడిపించే దేవుడు ఆయన చిత్తంలో ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చిత్తంలో అటువంటి అధికారాన్ని ఇచ్చే దేవుడు నువ్వు చేయలేని పనులు, నువ్వు చూడలేని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుని ముందు పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చిత్తంలో ఉన్న బిడ్డలకు ఆయన గొప్ప అధికారాన్ని భూమి మీద ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ఇష్టంలో జీవింతే నీకు ఒక అధికారాన్ని ఇస్తాడు, నువ్వేమి చేయక్కర్లేదు. మనం అనుకుంటాం మంత్రాలు తంత్రాలు నేర్చుకోవాలి. చాలామంది ఏం చేయాలండి, చాలా చోట్ల ఏం చేస్తారండి, ఆ గురుగారు ఏమైనా నేర్చుకోవాలంటే ఏం చేయాలి, మంత్రాలు గింత్రాలు. మనం ఏం నేర్చుకోక్కర్లేదు, నువ్వు భక్తిపరుడు అయి ఉంటే చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వందు విశ్వాసం ఉంటే చాలు, దేవుని మాటలు విని అట్టి రీతిలో నువ్వు నడుచుకుంటే చాలు, నువ్వు ఆయన చిత్తంలో ఒక అధికారాన్ని పొందుకోగలుగుతావు. ఈ లోకంలో నిన్నేది ఏమీ చేయలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. యోహాను సువార్త 4:34 వచనంలోను, ఆయన అదే అధ్యాయంలోను 28వ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, ఆ స్త్రీ
తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి.
క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పింది.
చెప్పగా క్రీస్తు కాడా అని ఆ ఊరి వారు.
దేవుని స్తోత్రం. ఇక్కడ ఆమె నీళ్ళ కోసం వెళ్ళింది, ఆ కొండ కూడా విడిచిపెట్టేసిందండి. యేసు ప్రభు మాటలకు లోబడిన ఆమె హృదయం తెరబడి ఎవరిని కనపరుస్తుందండి? ఈ మాటలు చెప్పిన యేసు ప్రభుని కనపరుస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీద నీకు నాకు ఘనత రావాలంటే ఏం చేయాలండి? దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన యేసు ప్రభు ఆమెకు చెప్పిన బోధన బట్టి ఆమె యేసు ప్రభుని పొగసాగిందంట. పొగుడుతూనే ఉందంట ఆ ఊరంతానే. ఆ కుండ విడిచేసిందంట, ఇల్లు విడిచేసిందంట. ఆ కుండ ఎందుకు సాదృశ్యంగా ఉందని నీళ్ళకి వెళ్ళిన ఆవిడ ఆ నీళ్ళే వద్దనుకుంది, దాహమే పోయింది ఆవిడికి. ఏం లేదు, ఆ దాహమే లేదు. యేసు ప్రభుకేమో ఆహారమే లేదంట. ఎందుకు లేదు? యేసు ప్రభు పని కూడా ఆయన చిత్తం చేయాలని. ఆయన చిత్తం చేసిన వారికి ఈ భూమి మీద ఘనత ఉంది, మంచి పేరుంది, మంచి గౌరవం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ కోసం నా కోసమే ఊసాడుకోవాలి ఎవరైనా సరే. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు కోసం ఊసాడుకోవడం మొదలుపెట్టారు. యేసు క్రీస్తు కీర్తిని పెంచుతూ సాగింది. ఎందుకు సాగింది? ఆయన కీర్తి ఎందుకు పెరిగింది? దేవుని చిత్తము తండ్రి చిత్తం చేయడానికి వచ్చాడు కనుక. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి కానీ నువ్వు పాలు పంచుకుంటే ఈ భూమి మీద నువ్వు ఘనత నొందుతావు. దేవునికి స్తోత్రం. మనకి భూమి మీద కావాల్సింది ఏంటండి? సంతోషము, అధికారమును, పరువు, గౌరవం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ గౌరవాన్ని నింపేదే చిత్తము. దేవునికి స్తోత్రం. మూడోది ఏంటండి? మూడో చిత్తం ఏంటది? దేవుని ప్రకటించడము, దేవుని చిత్తం నెరవేర్చడం. అంటే నువ్వు కొన్ని ఆత్మలు రక్షించగలిగితే ఆ ఆత్మలు నిన్ను పోషించేతే అంత అంత గొప్ప ఘనతలోకి నువ్వు వెళ్ళిపోతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ యొక్క ఆ కుండ విడిచి యేసు ప్రభు కోసము చెప్పడమే చెప్పడం అంటే ఆవిడ తెల్ల లెగితే యేసు ప్రభు గొప్పవాడు, యేసు ప్రభు శక్తిమంతుడు, యేసు ప్రభు బలవంతుడని ఆయన కీర్తి చెప్పుకుంటానే వెళ్తుందంట ఆవిడ. నువ్వు ఒక ఆత్మను రక్షించగలిగితే ఈ భూమి మీద ఒక ఆత్మ నువ్వు చచ్చి తీసుకురాగలిగితే ఆమె ఎప్పటికైనా చెప్పుకుంటారో తెలుసండి. ఏదైనా తన జీవితంలోను తన కుటుంబంలో ఏదైనా మేలు జరిగినప్పుడు నన్ను ఫస్ట్ నన్ను ఈ సంఘంలోను పరిచయం చేసింది ఆ అక్కే, ఆ అక్క ద్వారానే వచ్చిన 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా, 20 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఆ యొక్క ద్వారానే వచ్చాను, కానీ దేవుడు నన్ను ఈరోజు ఎంతో ఘనత ఇచ్చాడు అని. కానీ అక్కే కనుమరుగు అయిపోయిందా? అక్క కనుమరుగు అవదో, అన్నయ్య కనుమరుగు అవడో. ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళ పేరు చెప్తారు ఖచ్చితంగా. ఎందుకు చెప్తారో తెలుసా? వారి హృదయం తెరబడితే గనక, నీ వలన అది సాధ్యమవుతే గనక, ఆ ఆత్మ నువ్వు మనసు పూర్తిగా మందిరం నడిపించగలిగితే గనక, ఆత్మ కొరకు నువ్వు ప్రార్థించినట్లయితే, ఆ ఆత్మ రక్షించబడాలని నువ్వు తాపత్రయం పడినట్లయితే, ఆత్మకు నువ్వు వినిలాగున, ఆ హృదయానికి ఎక్కిలాగున, ఆ హృదయానికి ఏది ఇష్టమో ఆ రీతిలో మాట్లాడి నువ్వు మందిరాన్ని నడిపించి, సేవకుల ద్వారా బోధన వినిపించి, సేవకుల ద్వారా తనకి ఏదైతే అవసరం ఉందో ఆ యొక్క అవసరతలు తీరేలాగున ఉపవాసం నుండి ప్రార్థన చేయగలిగితే ఆ ఆత్మ చచ్చి వరకు కూడా నీ పేరు చెప్తున్నట్టు. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు పరలోకపు తండ్రి పేరు మర్చిపోతుంటారు. అందుకనే మీరే ఘనత పొందుతున్నారు, మీరే ఘనత పొందుతున్నారని పాస్టర్ల మీద పడెడుతున్నారు అందరూ. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రతి వాళ్ళు పాస్టర్ల మీద అత్తమాటుకు ఇదే గోల, ఏమని దేవుని చేస్తున్నారు పాస్టర్ని, ఇంక దేవుడు కనపడతలేదు, అందరూ ఏళ్ళనే గౌరవిస్తున్నారు. మరి ఎవరిని గౌరవిస్తారు? దేవుడు నడిపించున్నారు. ఇప్పుడు ఎవరిని గౌరవించాలి మరి? నడిపించేవాడిని గౌరవించకపోతే, ఎందుకంటే దేవుడు లేకుండా నన్ను ఎలా నడిపిస్తారు? దేవుడు లేకుండా ఇప్పుడు నా కానుక ఎవరైనా వేస్తారంటే ఎలాగేస్తారు? మీరు శుభ్రంగా తాగి తినండి అని వేస్తారా కానుక? శుభ్రంగా తాగి తినండి అని వేస్తారు కానుక. మమ్మల్ని దీవించాలని ప్రార్థన చేయండి, దేవుడు మొన్న కానుక. మీరు ఏమిస్తున్నారా? దేవుడు మొన్న కానుకెత్తున్నారు కానీ నేను మొన్న కానుకెత్తలేదు కదా. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు ఇది నెరవేరుస్తున్నారు. మీరు నెరవేర్చినందుకు మీరు తగిన ప్రతిఫలము పొందుకుంటున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళ, దేవుని చిత్తంలో ఏముందండి? మంచి గౌరవం ఉంది. ఒక ఆత్మను నువ్వు రక్షించగలిగితే, చెప్పిలే చెప్పాలి, పాడైపోలే చెప్పకూడదు, రాకుండా చెప్పకూడదు. అని ఘనత పోతుందని కొంతమంది, మన పేరు పోతుందని కొంతమంది, అలాంటి చేయకూడదు. మన ఘనత పోదు ఏమిని నువ్వు కానీ ఒక ఆత్మ నడిపించడంలోనూ శ్రద్ధాభక్తులు చూపితే ఆ ఆత్మ నిన్ను ఎప్పుడు కూడా పొగుడుతానే ఉంటుంది. ఆమె తీసుకొచ్చింది ఒక అక్క ఉండేదండి ఇది వరకు అని చెప్పుకుంటారండి. నిజం అది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ సంతోషం గల చిత్తములో నేను ఉండాలి ప్రభువా, ఆ సంతోషం ఇచ్చే ఆ చిత్తాన్ని నేను పొందాలి, ఆ చిత్తాన్ని నేను నెరవేర్చగలగాలి, ఆ సంతోషం నేను నా కుటుంబము అనుభవించగలగాలి. ఆ సంతోషాన్ని పొందుకునే ఆ చిత్తాన్ని నెరవేర్చే నీకు భయపడే ఆత్మతో నన్ను నింపు ప్రభువా. రెండో చిత్తము, దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే చేయమన్నాడో అది చేయడానికి నువ్వు పూనుకున్నట్లయితే దేవుని యొక్క అధికారాన్ని భూమి మీద నీకు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క అధికారము నీలోకి వస్తే, దేవుని యొక్క అధికారము నీ ఇంటిలోకి వస్తే, ఏ దుష్టుడు, ఏ అపవాది, ఏ అప్పు, ఏ భయము నిన్ను వెంబడించలేదు, నీ మీద అధికారము చేయలేదు. దయచేసి రెండో చిత్తం నేర్చుకోవాలి. దేవుని మాట ఏం చెప్పాడో విని అటు రీతిలో నువ్వు నడుచుకున్నట్లయితే ఈ భూమి మీద నీకు సర్వాధికారము కలజేయగల దేవుడిది చిత్తం నెరవేర్చు ఈరోజు. దేవునికి స్తోత్రము. మూడోది, ఆత్మ రక్షించడం కొరకై నువ్వు ప్రయాసపడు. ఒక ఆత్మను రక్షించి భూమి మీద నువ్వు బ్రతుకున్నంత కాలము ఒక ఆత్మ రక్షించబడాలని ఆశపడి ఆ ఆత్మను మందిరానికి తోడుకురా. దేవుని సేవకులకు అప్పచెప్పు, దేవుని సేవకుల ద్వారా క్రీస్తుకు అప్పచెప్పు, వాక్యంలోకి నడిపించు. నీ గౌరవాన్ని, నీ ఇంటి గౌరవాన్ని పెంచేది ఆ ఆత్మే. ఆ ఆత్మ ఎక్కడికి వెళ్ళినా ప్రతి పలానా సహోదరి నన్ను రక్షించగలిగింది, నన్ను మందిరానికి నడిపించింది, పలానా సహోదరుడు నన్ను మందిరాన్ని నడిపించగలిగాడు, శక్తిగల దేవుణ్ణి పరిచయం చేయగలిగాడు అని క్రీస్తుని ఎలాగైతే పొగిడారో, క్రీస్తుని ఎలాగైతే ప్రకటించారో, క్రీస్తుని ఎలాగైతే కీర్తిని క్రీస్తుకి ఇచ్చారో, అటువంటి సర్వ కీర్తిని ఈ భూమి మీద నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. మంచి గౌరవాన్ని 10 మందిలోకి వెళ్ళినా ఇది దేవుని బిడ్డలు, వీరు ఆత్మల రక్షణ కొరకే ప్రార్థించే బిడ్డలు, మన పాపాల నిమిత్తం ప్రార్థించే బిడ్డలు, మన కష్టాల నిమిత్తం ప్రార్థించే బిడ్డలు. ఇటువంటి సంఘాలను మనము గౌరవించాలనే కీర్తిని పొందుకునే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన చిత్తములో సంతోషాన్ని పొందుకుని, ఆయన చిత్తములో గొప్ప అధికారాన్ని, రోగాల మీద అధికారం ఇచ్చే దేవుడు, సర్వసృష్టి మీద అధికారం ఇచ్చే దేవుని ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడు. ఈ భూమి మీద సర్వాధికారాన్ని పొందుకోగలుగుతావు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఆత్మల రక్షణ కొరకే ప్రయాసపడు. నీ ఇంటి గౌరవము, నీ గౌరవము ఈ భూమి మీద ఆయన ద్వారా నీ కీర్తి అనేకమైన చోట్లకి చేరుతుంది. ప్రియమైన వాళ్ళరా, నీ కీర్తి నీ గౌరవం పెరగాలంటే, 10 మందిలో ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టాలంటే, ఉన్నతమైన స్థితిలో నీ గౌరవంగా నువ్వు జీవించాలంటే, ఈ యొక్క భూమి మీద మంచి పేరు, మంచి ఘనత, మంచి గౌరవం నీకు కలగాలంటే ఆత్మరక్షణ కొరకు ప్రయాసపడదాం. ఆత్మరక్షణ కొరకు ప్రయాసపడదాం ప్రతి ఒక్కరు కూడా. మరి మాటలు దేవుడు దీవించును గాక. ప్రతి ఒక్కరు కూడా.